హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. ఈరోజు వీడియోలో నేను బీట్రూట్ చపాతీని మీతో షేర్ చేస్తున్నానండి. మనం రెగ్యులర్గా ప్లెయిన్ చపాతీ కన్నా ఇలా ఏదో ఒక వెజిటబుల్ యాడ్ చేసుకొని మనము చపాతీ తీసుకుంటే డయాబెటీస్ వాళ్ళు కానీ, బీపీతో బాధపడుతున్న వాళ్ళు, షుగర్తో బాధపడుతున్న వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అనేటివి వాళ్ళకి వస్తాయండి. బీట్రూట్లో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు విషయంలోకి వెళ్ళిపోదాం. బీట్రూట్ అనేది హార్ట్ అటాక్స్ వాళ్ళు లేదంటే కొంచెం బార్డర్లో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా మంచి రెసిపీ అనుకోవచ్చండి. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అలాగే జీర్ణక్రియ కూడా చాలా బాగా జరుగుతుంది. రక్తపోటు అదే అండి Bp అనేది కంట్రోల్ ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుందండి. బీట్రూట్ని ఏదో రకంగా మనము Bp ఉన్న వాళ్ళు తీసుకుంటే అది చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. బీట్రూట్లో ఫుల్ ఆఫ్ కంటెంట్ నైట్రేట్స్ ఉంటాయండి. ఇవి మనం బీట్రూట్ని తీసుకుంటే ఈ నైట్రేట్స్ అనేటివి మన బాడీలోకి వెళ్ళాక నైట్రిక్ ఆక్సైడ్గా చేంజ్ అవుతాయి. ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది రక్తనాళాలని సడలించి వాటిని వెడల్పు అయ్యేలాగా చేసి మన బీపీని కంట్రోల్ చేస్తుంది. అలాగే బీట్రూట్లోని పొటాషియం అనేది హార్ట్ స్ట్రోకు ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. బీట్రూట్లోని ఈ నైట్రేట్స్ అనేటివి కండరాలు మరింత సమర్థవంతంగా పనిచేయటానికి, అలాగే క్విక్ ఎనర్జీని, అంటే మనము నీరసంగా ఉన్నప్పుడు ఇలా బీట్రూట్తో చేసుకున్న ఐటమ్స్ తీసుకున్నామంటే క్విక్ ఎనర్జీ అనేది మనకి వస్తుందండి. అలాగే బీట్రూట్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మన జీర్ణక్రియని అదే అండి మన డైజెషన్ పవర్ని చాలా మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు కూడా ఇలా బీట్రూట్ని వాళ్ళ ఆహారంలో చేర్చుకుంటే మలబద్ధకం సమస్య కూడా తగ్గిపోతుందండి. బీట్రూట్లో మనకి సోడియం కంటెంట్ అనేది చాలా లిమిటెడ్ క్వాంటిటీలో ఉంటుందన్నమాట. సో Bp ఉన్న వాళ్ళు వాళ్ళ డైలీ లైఫ్లో కంపల్సరీ బీట్రూట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అలాగే బీట్రూట్ అనేది మన ఆడవాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. సంతానోత్పత్తిని మెరుగుపరచడం, అలాగే పీరియడ్ టైంలో వచ్చే పెయిన్ని కూడా మనకి తగ్గించేలాగా చేస్తుందండి. బీట్రూట్లో ఉండే ఫైబర్ ఫుల్గా ఉంటుంది కదా, అది మన జీర్ణక్రియని చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన బాడీలో ఉన్న లివర్ని కూడా హెల్దీ వేలో ఉంచడానికి ఇది చాలా హెల్ప్ అవుతుందండి. ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళు బీట్రూట్ని తీసుకోవటం వల్ల దీంట్లో ఉన్న ఫోలిన్ కంటెంట్ అనేది పునరుత్పత్తికి, అలాగే వారి ఆరోగ్యానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. గర్భధారణ సమయంలో మనం బీట్రూట్కి సంబంధించిన ఐటమ్స్ తిన్నాము అంటే వీటిని తీసుకున్న ఆడవాళ్ళు వాళ్ళ బ్లడ్ లెవెల్ అనేది, అంటే బ్లడ్ ఫ్లో అనేది పిల్లలకి, కడుపులో ఉన్న పిల్లలకి బాగా ఫ్లో అవుతుందండి. హై బీపీతో బాధపడుతున్న వాళ్ళు రోజుకి డైలీ లైఫ్లో వాళ్ళు ఒక్క గ్లాస్ అయినా బీట్రూట్తో చేసిన జ్యూస్ తాగారు అంటే వాళ్ళ Bp లెవెల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందండి.
మనలో కొంతమందికి చాలా త్వరగా నీరసపడతారండి. అలాంటి వాళ్ళు వాళ్ళ డైలీ లైఫ్లో బీట్రూట్ తీసుకోవటం వల్ల క్విక్ ఎనర్జీ అనేది చాలా తొందరగా వస్తుందండి. వాళ్ళ లైఫ్లో బీట్రూట్ అనేది కంపల్సరీ ఏదో రకంగా కంపల్సరీ తీసుకుంటే చాలా మంచిది వాళ్ళ హెల్త్కి. హై కొలెస్ట్రాల్ లెవెల్తో బాధపడుతున్న వాళ్ళు బీట్రూట్తో చేసిన ఇలా రోటీ ఐటమ్ అయినా, జ్యూస్నైనా, లేదు అంటే కర్రీ రూపంలో అయినా వాళ్ళు కంపల్సరీ తీసుకుంటే వాళ్ళ కొలెస్ట్రాల్ లెవెల్ అనేది చాలా వరకు మెరుగవుతుంది. బీట్రూట్లో యాంటీ ఆక్సిడెంట్ అనేటివి, బీటా కెరోటిన్ అనే అవి, విటమిన్స్ అండ్ ఫైబర్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే బీట్రూట్లో బీట్రూట్ లీవ్స్ ఉంటాయి కదా, ఆ బీట్రూట్ లీవ్స్ అనేవి విటమిన్ ఏ కంటెంట్ని అలాగే విటమిన్ సి కంటెంట్ని కలిగి ఉంటాయి. సో మనం బీట్రూట్ని, బీట్రూట్ ఆకుల్ని మన డైలీ లైఫ్లో కంపల్సరీ చేర్చుకుంటే బీపీతో, షుగర్తో బాధపడే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతోటి, రుచులతోటి మీ ముందుకు వచ్చేస్తుంది మీ ఉషా.